144 సంవత్సరాల తర్వాత జరుగుతున్న maha Kumbh Mela ప్రయాగ్రాజ్లో ప్రతిరోజు కొన్ని లక్షల మంది భక్తులు త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరిస్తున్నారు. భక్తులకు నీటి వల్ల ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం కుంభమేళాలో నీరు స్వచ్ఛంగా ఉండడానికి యూపీ ప్రభుత్వం చాలా రకాల టెక్నాలజీని వాడుతున్నారు. అక్కడ నీటిని చాలా శుభ్రంగా ఉంచుతున్నారు. pollution control board అధికారులు ప్రతిరోజు వాటర్ శాంపిల్స్ తీసుకొని నీటి నాణ్యతను చెక్ చేస్తూ ఉంటారు. 200 కిలోమీటర్ల వరకు ఒక టెంపరీ డ్రైనేజ్ సిస్టమ్ని క్రియేట్ చేశారు. ప్రతిరోజు మహాకుంభమేళాకి వెళ్ళిన భక్తులు నీటిలో వదిలే పూజ సామాగ్రిని, పువ్వులు, పండ్లు, కొబ్బరికాయలు వీటన్నింటినీ నీటి నుండి సపరేట్ చేసి ఈ టెంపరీ డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా బయటకు పంపిస్తున్నారు. కుంభమేళా జరిగే ప్రతి ఘాట్లో నీటిలో ఉన్న చెత్తను క్లీన్ చేయడానికి మెషిన్స్ని పెట్టారు. ప్రతి 2 గంటలకు ఒకసారి మెషిన్స్ని రన్ చేస్తూ చెత్తను క్లీన్ చేస్తున్నారు. అంతేకాకుండా ఈ ఘాట్ల దగ్గర గంగా సేవదూత్స్ అనే పేరుతో కొంతమంది ఒక టీం లాగా ఏర్పడి నీరు స్వచ్ఛంగా ఉండడానికి పనిచేస్తున్నారు. ముంబైలో ఉన్న bhabha atomic reserch centre వాళ్ళు క్రియేట్ చేసిన టెక్నాలజీని వాడుకొని నదిలో మంచి నీటి నుండి మురికి నీటిని వేరు చేస్తున్నారు. ఇన్ని రకాలుగా నీటిని స్వచ్ఛంగా ఉంచడానికి Uttar Pradesh ప్రభుత్వం సుమారు 1600 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. సో ఎవరైనా సరే ఎలాంటి సందేహం లేకుండా సంతోషంగా త్రివేణి సంగమం దర్శించి గంగా స్నానం చేసి రావచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.